హాయ్ ఎవ్రీవన్, మే 13 తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎలక్షన్స్కి ఈరోజు ఓటింగ్ అనేది ప్రారంభమైపోయింది. సో బాధ్యత గల పౌరులందరూ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని దేశ ప్రధానిని ఎన్నుకోవడంలో మీరు భాగస్వాములు అవ్వాలి. అదేవిధంగా ఈ ఓటు హక్కు అనేది మనము హక్కుగా మాత్రమే చూడొద్దు, ఖచ్చితంగా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ మీ 5 సంవత్సరాల భవిష్యత్తు కోసం 5 నిమిషాలు 10 నిమిషాలు లైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించుకోండి. లైన్లకు భయపడో ఇంకొకటి వేరే ఇతర సమస్యలకు భయపడో ఓటు హక్కును వినియోగించుకోకుండా ఉండకండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఈరోజు వచ్చినటువంటి ఈ ఓటు హక్కు కోసం ఎన్నో వందల సంవత్సరాలు పోరాటం తర్వాత మన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి అనేది వచ్చింది కాబట్టి మీ ఓటు అనేది అత్యంత విలువైనది. సో మీ దేశ భవిష్యత్తును, మీ ప్రాంత అభివృద్ధిని మీ ఓటు హక్కు ద్వారా మీరు నిర్ణయించుకోబోతున్నారు కాబట్టి సో నేను కూడా నా ఓటు హక్కును వినియోగించుకోవడానికి బయలుదేరుతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఇంకెవరైనా ఓటు వేయాలా వద్దా అన్న డైలమాలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే వెళ్ళి మీ ఓటు హక్కును అయితే వినియోగించుకోండి. మీలో ఓటు వేసిన వాళ్ళందరి కింద కామెంట్ సెక్షన్లో మా ఓటు హక్కును మేము వినియోగించుకున్నాము అని కామెంట్ చేయండి. All the best.